నమస్తే, నా పేరు Tanveer Srinivasulu, A P zero news editor. మరి వివరాలకు వెళ్తే, మరి అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని బీసీ కాలనీలో ఉన్నటువంటి ఓ వ్యక్తి స్కిన్ క్యాన్సర్ వల్ల మరి ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికే తాను రెండు లక్షలకు పైగా ఖర్చు చేశానని, ఆర్థికంగా ఇబ్బందులు గురి అయిపోయి అప్పుల పాలు అయిపోయానని, మరి జీవనోపాధి కూడా ఇబ్బందికరంగా మారిందని మరి బండల రామాంజనేయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో దాతృత్వం అనేటువంటి దాతలు ఆదుకొని నా చికిత్సకు అయ్యేటువంటి ఖర్చునైనా అందజేసి ఆదుకోవాలని చెప్పి ఆయన ఎంతో దీనావస్థతో తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా గుత్తికి చెందినటువంటి మరి గ్రైనేట్ రామంజీ, రాజారాం అనేటువంటి వ్యక్తులు ఈరోజు మరి పూర్తిగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పూర్తి వివరాలు మీరే చూడండి. చెప్పండి.
నా పేరు రామని అండి. ఇంకా
నాకు నాకు ఇట్లా వచ్చింది క్యాన్సర్ వచ్చింది.
మీకు ప్రస్తుతం ఏమి ఏమైంది?
క్యాన్సర్ వచ్చింది.
అంటే ఏ క్యాన్సర్లో ఎన్నో రకాలు ఉంటాయి. ఏ క్యాన్సర్?
ఇదే నోటి క్యాన్సర్, స్కిన్ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్.
స్కిన్ క్యాన్సర్ నోటికి వచ్చింది. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ చూయించారు?
ఇంకా హైదరాబాద్లో చూపిస్తున్నాను, బసవతారకంలో.
బసవతార చెప్పండి, పేరు చెప్పండి.
ఇక్కడ మళ్ళీ అనంతపురంలో చూపిస్తున్నాను, ప్రజ్ఞ హాస్పిటల్. ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది
జరుగుతుంది.
ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరైనా సాయం చేసేటప్పుడు ఉంటే చేయండి కోరుకుంటున్నాను. సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పండి.
Eight three zero nine two three four three double five. ఇప్పుడు వరకు రెండు లక్షలు ఖర్చు అయింది. మా దగ్గర ఏం లేదు. ఇంకా ఎవరైనా ఆర్థిక ఆర్థికంగా దాతలు సాయం చేసేటంటే చేయాలని కోరుకుంటున్నాను.